ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? సిలువలో ఒంటరితనం మనకిక్కడ కనబడుతూ ఉంటున్నది. ఈ కేక పాత నిబంధన ప్రవచనానుసారముగా నెరవేర్పుగాను వేయబడిన కేకగా కీర్తన ఇరవై రెండు ఒకటిలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, క్రీస్తు ప్రభు యొక్క శ్రమ, మరణ, పునరుత్థానములలో నెరవేరవలసిన ప్రవచనములన్నీ నెరవేర్చబడుచూ ఉన్నట్లు వాక్యంలో మనము చూడగలం. ఇక్కడ నా దేవా నా దేవా అని అనుటలో దేవుడు వేరు, క్రీస్తు వేరు అను అంశం అనేకుల వాదనాంశమై ఉంటూ ఉన్నది. మానవ పాపికి మారుగా సిలువలో నిలిచిన క్రీస్తు అలాగు కేక వేయుట యుక్తం. దేవుడు క్రీస్తు వేరుగా లేరు. క్రీస్తును చూచినవాడు దేవుణ్ణి చూచినవాడే అని క్రీస్తే సాక్ష్యమిచ్చుట వలన యోహాను పద్నాలుగు తొమ్మిదిలో మనకు రుజువవుతూ ఉన్నది. నా ప్రభువా నా దేవా అని తోమా క్రీస్తుని సంబోధించుట వలన యోహాను ఇరవై ఇరవై ఎనిమిదిలో క్రీస్తు సాక్షాత్తు దేవుడే అని రుజువవుచూ ఉంటున్నది. శరీరమున బట్టి క్రీస్తు వీరిలో పుట్టగలిగాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని రుజువవుతూ ఉన్నది. రోమా తొమ్మిది ఐదు. ఈ వచనం పరిశుద్ధుడైన పౌలు యొక్క సాక్ష్యం. అంతేకాదు, మరియు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని అపోస్తల కార్యం ఇరవై ఇరవై ఎనిమిదిలో వ్రాయబడినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈ లేఖన సాక్ష్యములను అనుసరించి దేవుడు యేసు వేరుగా లేరనియు యేసే దేవుడు అని ఇక్కడ మనకు రుజువవుచూ ఉంటూ ఉన్నది. గమనించాలి, ఈ స్వరమును బట్టి క్రీస్తు బలహీనుడాయనని కొందరు తలంచుచూ ఉండగలుగుతారు.
ఎప్పటికీ కూడా కానే కాదు. ఆయనలో ఏ పాపము లేదని పేతురు భక్తుడు మొదటి పేతురు రెండు ఇరవై రెండులోను, యోహాను యొక్క భక్తుడు మొదటి యోహాను మూడు ఐదులో వ్రాయిచూ ఉన్నట్లు మనం మనము చూడగలం. అయితే దేవుడే స్వయముగా నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలుగుతారు అని సవాలు విసిరివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎనిమిది నలభై ఆరు యోహానులు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా నున్నవాడును ఆకాశమండలముల కంటే మిక్కిలి హెచ్చైనవాడు అని హెబ్రీ ఏడు ఇరవైలో మనకు వినబడుతూ ఉంటున్నది. పిలాతు గవర్నరు యేసులో ఏ దోషము నాకు కనబడలేదని ముమ్మారు సాక్ష్యమిచ్చి ముగించినట్లు లేఖనములో మనము చూడగలం. ఇట్టి సాక్ష్యములొందిన క్రీస్తు బలహీనుడను ఎక్కడ కాని కానే కాదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన తన బలహీనతన వలన ఏకైక వెయ్యలేదు, కానీ లేఖన నెరవేర్పు కొరకు మానవ కోటికి మాదిరిగా ఏకైక వెయ్యడము జరుగుచూ ఉంటున్నది. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి. మనం అర్థం చేసుకోవలసిన విషయం, ఈ కేకలో యేసు యొక్క నిస్సహాయ స్థితి నిరూపణయగుచూ ఉంటున్నది. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండినను మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ కొరకు ఆయన దరిద్రుడాయనని, నిస్సహాయులు తమకంటే గొప్పవారి సహాయము నర్తించుట సన్ నర్తించుట వాస్తవమైన విషయమే ఇది. అందుకే యేసు ప్రభుల వారు నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసాలు కలవు, కానీ మనుష్య కుమారుడైన నాకు తలవాల్చటానికి కూడా స్థలము లేదు అని వాక్యంలో మనము చూస్తున్నాము. లూకా తొమ్మిది యాభై మూడులో. అనగా ఏమీయూ లేనివాడాయను, ఆయన రిక్తుడాయాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండియు దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టిన దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నట్లు మనం ఫిలిప్పీ రెండు ఆరు ఏడులో కూడా చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన సమస్తాన్ని కూడా విడిచిపెట్టినటువంటి దేవాతి దేవుడు.
ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువుని శిష్యులు కూడా విడిచిపెట్టి పారిపోయారు. అయినను దేవుడు తోడుగా ఉండగలిగాడు, తండ్రి తోడై ఉండగలిగాడు. అయితే ఈ కేకలో తండ్రి కూడా తన్ను చెయ్యి విడిచినట్లు తేటపడుచూ ఉంటున్నది. నన్నెందుకు చెయ్యి విడిచితివి? నిజమే, మన కొరకు క్రీస్తు తండ్రికి సహా దూరమయ్యాడు. తండ్రి నిమిత్తం కుమారుని ఒంటరిగా సిలువలో విడిచిపెట్టగలిగాడు. ఇది ఎంత భయంకరమైన నిస్సహాయ స్థితి క్రీస్తు మనందరి కొరకు అనుభవించగలిగాడు. నీ కొరకు యేసు ప్రభు సిలువలో అనుభవించి ఒంటరిగా విడిచిపెట్టబడి అనుభవించిన శ్రమను ధ్యానించగలిగితే దేవునికి తనకు కలిగి ఉన్న సంబంధం తెగిపోయాది. ఎలాగూ కేక వేయుటలో ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనం ప్రవచనపు యొక్క నెరవేర్పు ఇక్కడ మనకు జరుగుచూ ఉన్నట్లుగా మనకు తెలియపరచబడుచూ ఉంటున్నది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. సిలువలో తండ్రి ఒంటరి వారై నన్నెందుకు చెయ్యి విడిచితివి అనేటువంటి మాటలు ఉన్న విషయాలను నా తండ్రి కొంత మేము ధ్యానం చేయగలిగాము. మీ మాటలు వినుచున్నటువంటి మీ ప్రియబిడ్డలు తండ్రి ప్రతి ఒక్క లేఖనాన్ని చదివి దేవాత చెప్పబడిన వాక్యాన్ని చదివినటువంటి వాక్యాన్ని సరైన రీతిలో అర్థవంతం చేసుకుని మీ బిడ్డలకు మీరిచ్చిన జ్ఞానము చొప్పున చక్కగా ధ్యానం చేసి అనేకులకు తండ్రి అందించి తాము బలపడుతూ అనేకుల్ని బలపరుస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగటానికి కృపను మీరు చూపమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.